జయంతి వర్ధంతుల కమిటీ అధ్యక్షుడు కుప్పం సుబ్బారావు గారు, ప్రధాన కార్యదర్శి గురుమూర్తి గారు, పెద్దలు డాక్టర్ మీనాక్షి రెడ్డి గారు మరియు ఇతర ఆత్మీయ బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క జయంతి, ఆయన పుట్టినరోజు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారవ తేదీన మరి ఆయన రాజమండ్రిలో జన్మించడం జరిగింది. వారి కుటుంబం ప్రకాశం జిల్లా కందుకూరికి వలస వెళ్ళడంతో ఆ కందుకూరి గ్రామమే ఆయన ఇంటి పేరు అయింది. మరి కందుకూరి గారు ఒక నవయుగ వైతాళికుడు ఆయన. ఎందుకంటే పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాల మధ్య చూస్తే మనం భారతదేశంలో ఎక్కువగా సాంఘిక దురాచారాలు, కరుడుగట్టినటువంటి మత ఛాందస అలవాట్లు వేళ్లు ఊనుకొని పోయినటువంటి రోజులలో మరి బాల్యంలో ఇవన్నీ చూసి ఆయన చలించిపోయినాడు. అంతేకాకుండా వీటన్నిటి మీద సమాజంలో ఒక పోరాటం చేయాలనుకున్నాడు. వాటన్నిటి కోసం తన యొక్క జీవితాన్ని, తన యొక్క సంకల్పాన్ని ధారపోసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఈ యొక్క కందుకూరి వీరేశలింగం గారు. మరి కందుకూరి వీరేశలింగం గారు గొప్ప సంఘ సంస్కర్తగానే కాకుండా మంచి సాహిత్యవేత్త కూడా. ఆయన ఎన్నో రచనలు చేశారు. నూట ముప్పై పైగా గ్రంథాలను వివరించారు వెలువరించారు. కందుకూరి గారి రచనలు చూస్తే అసలు తెలుగు తెలుగు భాషలో ఆంధ్రంలో మొట్టమొదట జీవిత చరిత్ర రాసింది ఆయనే. అలాగే మొట్టమొదటి నవల రాసింది ఆయనే. అలాగే మొట్టమొదటి ప్రహసనం రాసింది ఆయనే. ఇలా ఎన్నో వినూత్నమైనటువంటి ప్రక్రియలకు ఆద్యుడై నిలిచినటువంటి మహామనీషి మన యొక్క కందుకూరి వీరేశలింగం గారు. అటువంటి కందుకూరి వీరేశలింగం గారి గురించి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఒక పద్యంలో చెప్పారు. తన దేహము తన గేహము తన ధనంబు తన కాలము తన సర్వస్వము జనులకు ధారపోసిన ఘనుడీ వీరేశలింగం పంతులు. మొత్తం తన యొక్క దేహాన్ని కానివ్వండి, తన యొక్క ధనాన్ని కానివ్వండి, అలాగే తన యొక్క కాలాన్ని కానివ్వండి, ఆనాడు మహనీయులంతా కూడా మరి మానవ సేవ మాధవ సేవ అని కొనియాడారు. మాధవ మానవ సేవే మాధవ సేవ అనుకున్నారు అనుకున్నారు కాబట్టి ఆయనకు మొదటి నుంచి కూడా బాల్యంలో ఈ విగ్రహారాధన, ఈ పూజలు చేసుకోవడం ఇవన్నీ కూడా నచ్చేది కాదు. ఈ మూఢనమ్మకాల పట్ల అసలు ఆయన కత్తి దూశారు తన యొక్క రచనల ద్వారా. అంతేకాకుండా వితంతు వివాహాలను ప్రోత్సహించారు. బాల్య వివాహాలను వద్దన్నారు. ఆయన కాలంలో ఆయన చేసుకున్నారు. ఇష్టం లేకపోయినా కూడా ఆయనకు చిన్న వయసులోనే వివాహం జరిగింది. అలాగే స్త్రీలకు విద్య ఉండాలన్నారు.
అంతేకాకుండా మొట్టమొదట అసలు కో ఎడ్యుకేషన్ అసలేమిటి, విద్యార్థులు బాలురు బాలురు ఒకవైపు, బాలికలు ఒకవైపు ఏమిటి, అందరూ కలిసి చదువుకోవాలి ఆనందంగా అనేటువంటి ఉద్దేశంతో కో ఎడ్యుకేషన్ను ప్రవేశపెట్టినటువంటి ఘనత ఆయనది. ఇలా చెప్పుకుంటూ పోతే కందుకూరి గురించి కొన్ని రోజులు ఉపన్యసించుకోవచ్చు. వాళ్ళు తరతరాలుగా ఉండేటువంటి ఆ సమాజంలో ఇప్పుడు వితంతు వివాహాలు చేసుకోవడం గొప్ప విషయం కాదు, ఇప్పుడు బాలికలందరూ వచ్చి చదువుకోవడం గొప్ప విషయం కాదు. ఒక్కసారి ఊహించుకోండి, పంతొమ్మిదవ శతాబ్దంలో ఆనాడు పరిస్థితులు ఎలా ఉంటాయో. అసలు ఆడపిల్లలు ఇంటి నుంచి బయటకు వచ్చేటువంటి వాళ్ళు కాదు. చిన్న వయసులోనే భర్త చనిపోతే మరి సతీ సహగమనం, అలాగే వైధవ్యం, ఇటువంటి దురాచారాలన్నింటినీ పట్టు ఆయన నిరసించాడు. నిరసించడమే కాకుండా సమాజంలో ఒక గొప్ప మార్పు తేవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మెదడులో కలిగించినటువంటి ఆలోచన ఈనాడు మనమందరం కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలను తెలుస్తున్నాం. ఈ విధంగా ఇటువంటి మహనీయుల యొక్క కృషి ఫలితంగానే, ఇటువంటి సంఘ సంస్కర్తల ఫలితంగానే మన యొక్క సమాజంలో ఎన్నో దురాచారాలు ఇప్పటికి రూపుమాపినాయి. ఆనాడు మరి సతీ సహగమనం గారు పెద్దలకు, ముసలి వాళ్లకు చిన్న పిల్లల నుంచి వివాహం చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి దురాచారాలన్నింటినీ కూడా తీవ్రంగా ఖండించి దానికోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు కందుకూరి వీరేశలింగం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఆయన యొక్క జయంతిని ఈ కమిటీ వారు అసలు ఇదొక సంతోషకరమైనటువంటి పరిణామం. మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతుల కోసం ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పడి అందులో కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా, రాజకీయాలకు అతీతంగా వాళ్ళు సంఘ సంస్కర్తలై ఉంటే వాళ్ళ యొక్క జయంతులు కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, ఇవన్నీ కూడా చిన్నది కానివ్వండి, మన యొక్క ఆత్మీయుల మధ్య జరుపుకోవడం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ప్రస్తుత సమాజంలో ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే ఆధునికంగా మనం ఎన్నో కార్యక్రమాల్లో బిజీ అయిపోతున్నాం. గురుమూర్తి గారు సాయంకాలం నాకు ఫోన్ చేసి ఏమండి ఇవ్వాలి అని చెప్పారు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల ద్వారానే మనం కొద్దో గొప్ప భావితరాలకు మంచి సందేశాన్ని ఇస్తాం. అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి కుప్పం సుబ్బారావు గారికి కానివ్వండి, గురుమూర్తి గారికి కానివ్వండి, వారి ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కమిటీలో ఉండేటువంటి మిగతా పెద్దలందరికీ కూడా కత్తి బ్రహ్మయ్య గారు, నాగేశ్వరరావు గారు, పిచ్చయ్య గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, అన్వర్ గారు, మీ పేరు సార్, ఇలా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.